ద్రాక్షారామం గురించి చెప్పుకోవాలంటే కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలు కాదు, కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఎంతోమంది మహాపండితులకు ఆలవాలం ఈ ద్రాక్షారామం. అగ్నిం భావాహయామి స్థాపయామి పూజయామి అనగానే అగ్ని అలా పుడుతుంది. అంతటి ఉద్దండ పండితులు నిలవు ఈ ద్రాక్షారామం. నా తల్లి మాణిక్యాంబ ముందు చూసారా, ఆవిడ సామాన్యురాలు అనుకుంటున్నారా? ఆదిపీఠేశ్వరి. ఆదిపీఠం ఏది? ఇదే ఆదిపీఠం. పూర్ణపీఠం ఏది? ఇదే పూర్ణపీఠం. ప్రధాన పీఠం ఏది? ఇదే ప్రధాన శక్తిపీఠం. ఈ మహాశక్తిని, శక్తి ఆవిడే కదా, ఈ మహాశక్తిని హస్తగతం చేసుకోవాలని ఎంతోమంది మాంత్రికులు, ఎంతోమంది తాంత్రికులు, ఎంతోమంది యాంత్రికులు, క్షుద్రోపాసకులు ద్రాక్షారామం దేవాలయంలో కూర్చొని రాత్రులు రాత్రులు సాధన చేసి ఆ శక్తిని పట్టుకుపోవాలని ప్రయత్నం చేసేవారు పూర్వం. అట్లాంటి వాడిని అలాగే కూడా కొట్టేది అమ్మవారు. రక్తం కక్కు చచ్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. అంత శక్తివంతురాలు ద్రాక్షారామం మాణిక్యాంబిక. ఆవిడ సామాన్యురాలు కాదు. శ్రీచక్ర బిందు మండలవాసిని. శ్రీచక్ర బిందువు మీద అమ్మవారి పాదాలు ఉంటాయి ఇక్కడ. అంతటి మహాశక్తి ద్రాక్షారామ మాణిక్యాంబ.